రాత్రైనా పడుకోలేను, పడుకున్నా నిదరే రాదు, నిదరొస్తే కలలే కలలు, కలలోన నవ్వే నువ్వు. జుమ్ జుమ్ మాయా జుమ్ జుమ్ మాయా, ప్రేమిస్తేనే ఇంతటి హాయా. జుమ్ జుమ్ మాయా జుమ్ జుమ్ మాయా, ప్రేమిస్తేనే ఇంతటి హాయా. పగలైనా లేవాలేను, లేచినా బయటకు రాను, వచ్చినా నాకే నేను ఎందుకో అర్థం కాను. జుమ్ జుమ్ మాయా జుమ్ జుమ్ మాయా, ప్రేమిస్తేనే ఇంతటి హాయా. జుమ్ జుమ్ మాయా జుమ్ జుమ్ మాయా, ప్రేమిస్తేనే ఇంతటి హాయా. పొద్దు గడవకుందిరా తస్సాదియా, ఏమి పెట్టమందువే టీ కాఫీయా. ఊసులేవు చెప్పచ్చుగా ఓ మగరాయా, తెల్లవార్లు కబురులే సరిపోతాయా. గీత గీసి ఆటలెన్నో ఆడొచ్చయ్యా, గీత దాటాలనిపిస్తే మరి నేనేం చెయ్యా. అయ్యయ్యో బ్రహ్మయ్యో నా వల్ల కాదయ్యా, నీ దూకుడు తగ్గేదెలా. జుమ్ జుమ్ మాయా జుమ్ జుమ్ మాయా, ప్రేమిస్తేనే ఇంతటి హాయా. I can see nothing nothing, I can hear nothing nothing, I can feel nothing nothing, I can go nowhere nowhere. జుమ్ జుమ్ మాయా జుమ్ జుమ్ మాయా, ప్రేమిస్తేనే ఇంతటి హాయా. గడపనా నీతో గంటల కొద్దీ, హై బాబోయ్ ఆ తర్వాతేమైపోద్ది. ఐదే నిమిషాలైనా అది సరిపోద్ది, ఆశ దోశ అప్పడం ఇది ఏం బుద్ధి. మరి ఎట్టా మన ప్రేమ ముదిరే కొద్దీ, ముద్దులతో సరిపెట్టు బుగ్గలు రుద్ది. తరువాత ఏమైనా నా పూచి కాదని చెబుతున్నా బండ్లను గుద్ది. జుమ్ జుమ్ మాయా జుమ్ జుమ్ మాయా, ప్రేమిస్తేనే ఇంతటి హాయా. అయ్యయ్యయ్యయ్యో తిరుపతి వెంకన్న స్వామి, అన్నారం సత్తన్న స్వామి, యాదగిరి నరసింహస్వామి, నాగతి ఏమి ఏమి. జుమ్ జుమ్ మాయా జుమ్ జుమ్ మాయా, ప్రేమిస్తేనే ఇంతటి హాయా. జుమ్ జుమ్ మాయా జుమ్ జుమ్ మాయా, ప్రేమిస్తేనే ఇంతటి హాయా.